A B C one two three అన్ని చదివినట్టు.
Welcome to Mee T V, నేను మీ మౌనిక. ఈ రోజు అయితే మనం కల్వకుర్తి పట్టణంలోని కోర్టు ప్రాంగణంలో అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తున్నారు. మరి ఇక్కడ విజువల్స్ ఎట్లనో చూసేద్దాం. బతుకమ్మ గురించి వీళ్ళ మాటలు అడిగి తెలుసుకుందాం. మన తెలంగాణలో అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలు నిర్వహిస్తున్నారు. సో దాని మీద మీ అభిప్రాయం?
అంటే అంటే మన భారతదేశానికి సంస్కృతిని తెలియ తెలియజేసింది ఏంటంటే తెలంగాణ. ఆ తెలంగాణలో ముఖ్యంగా పండుగ వచ్చేసి బతుకమ్మ. మన తెలంగాణ తెలంగాణ ఏర్పడక ముందు బతుకమ్మను కొద్దిగా ఆంధ్ర ఆంధ్రకు సంబంధించిన వ్యక్తులు దీన్ని అణగదొక్కిరు. తెలంగాణ ఎప్పుడైతే ఏర్పడిందో, రెండు వేల పద్నాలుగులో ఏర్పడిందో, అప్పటి నుంచి ఈ కేసీఆర్ వచ్చిన తర్వాత బతుకమ్మ పండుగకు మనకు తెలంగాణ రాష్ట్ర పండుగగా జరుపుకుంటున్నాము. అప్పటి నుంచి మనము ఘనంగా ఈ తెలంగాణ బతుకమ్మను జరుపుకుంటున్నాము. దానిలో భాగంగా మా జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ లో ప్రతి ఇయర్ జరుపుకుంటున్నాము. దానిలో భాగంగా ఈ రోజు అందరూ ఎంప్లాయీస్ కానీ, అడ్వకేట్ కానీ, తర్వాత కోర్టు కోర్టు స్టాఫ్ కానీ, తర్వాత పోలీసులు కానీ అందరూ కూడా ఇక్కడ వచ్చి ఇక్కడ అసెంబ్లీ అయ్యి తెలంగాణను మన బతుకమ్మ పండుగ ఘనంగా నిర్వహిస్తున్నాం. అయితే ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే ఒక ప్రపంచంలో పూలను పూలను దేవునిగా పూజించే ఆచారం మన తెలంగాణలో మాత్రమే ఉంది. ఆ తెలంగాణ ఈ సంస్కృతి అనేది ఇలాగే కలకాలం కొనసాగించ కొనసాగాలని, తర్వాత ఇలాగే మనం కలిసిమెలిసి అందరము ఇట్లా పండుగ జరుపుకోవాలని కోరుతున్నాం.
మీకు ఎలా అనిపిస్తుంటది సార్ ఇక్కడ ఈవెంట్ జరుగుతుంటే?
అయితే మన మామూలుగా ఏంటంటే తెలంగాణలో అణచబడ్డ తెలంగాణలో, దగపడ్డ తెలంగాణలో ఈ సంస్కృతి అంటే మన తెలంగాణ సంస్కృతి, తెలంగాణ పండుగలన్నీ అణచబడ్డాయి. ఎప్పుడైతే ఆంధ్ర వలస పాల వలస ఆంధ్ర పాలనలో మన తెలంగాణకు సంబంధించిన సంస్కృతి, సంప్రదాయాలు, ఆచారాలు, వ్యవహారాలు అన్ని అణగదొక్కబడ్డాయి. ఎప్పుడైతే తెలంగాణ వచ్చిందో, కేసీఆర్ ఎప్పుడైతే కేసీఆర్ మన తెలంగాణ ముఖ్యమంత్రి అయిందో, ఆ టైం ఆయన ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి తెలంగాణ సంస్కృతి కానీ, తెలంగాణ ఆచారాలు కానీ, తెలంగాణ సంప్రదాయాలు కానీ, తెలంగాణ ఆట కానీ, పాట కానీ మనకు అది అది మనకు బయటికి వచ్చేసి ఇప్పుడు తెలంగాణకు సంబంధించి ఇది అంతకుముందు తెలంగాణ పదం తెలంగాణ పదం అనేది ఉమ్మడి రాష్ట్రంలో నిషేధ నిషేధిత పదం అది. ఇప్పుడు మాత్రం తెలంగాణకు ఎవడన్నా వ్యతిరేకంగా చేస్తే వాని వాడిని అనదొక్కి అంటే వాని వాని వాడిని పక్కన తొలగించే అవకాశం ఉంది. కావున మనం ఇట్లాగే మన తెలంగాణ సంస్కృతిని కాపాడుకోవాలని, మన ఆచార వ్యవహారాలని మనం ఇట్లాగే కొనసాగించాలని కోరుకుంటున్నాం.
Thank you sir, thank you so much.
కోర్టు ప్రాంగణంలో ఎన్ని సంవత్సరాల నుంచి బతుకమ్మ వేడుకలు జరుపుతున్నారు?
దాదాపుగా మూడు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసినాము.
ఓకే
ప్రతి దేవి నవరాత్రుల పండుగ సందర్భంగా ప్రతి జూనియర్ సివిల్ జడ్జి కోర్టు మరియు సీనియర్ సివిల్ జడ్జి రెండు కోర్టులు కలిపి ఇక్కడ స్టాఫ్, అడ్వకేట్స్, మహిళలు అందరూ కూడా చక్కగా అమ్మవారిని అలంకరించి మన తెలంగాణ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ బతుకమ్మలను రెడీ చేసి అందరు కోలంట ఆడి ఉత్సాహంగా ఈ ప్రోగ్రాంలో జడ్జీలు కూడా వచ్చి పాల్గొనడం జరుగుతుంది.
ఓకే
అడ్వకేట్స్, స్టాఫ్ అందరం కూడా ఒక కలిసిమెట్టుగా, ఒక సామూహికంగా, ఐకమత్యంగా మన తెలంగాణ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఈ పండుగను జరుపుకోవడం జరుగుతుంది.
ఓకే ఇప్పుడు సివిల్ జడ్జ్ కానీ జూనియర్ జడ్జ్ వీళ్ళందరూ వస్తారా సార్ ప్రోగ్రామ్ కి?
వస్తున్నారమ్మా, మేడం వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు.
Okay
Senior civil judge Sridevi madam, junior civil judge Kavya madam కూడా ఈ ప్రోగ్రాంలో వస్తున్నారు.
ఓకే
పాల్గొని అందరం కూడా ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తాం.
ఇలాంటి సంబరాలు చేసేటప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది సార్ కోర్టులో?
రెగ్యులర్గా వర్క్ చేసి చేసి ఇది కొంచెం రిలీఫ్ కనిపిస్తుంటుంది. ఇది కాక మన సాంప్రదాయం, ఇది తెలంగాణ సాంప్రదాయం, పూలను పూజించడం అనేది ఒకటి పండుగ.
పండగ.
ఆ పండుగను అందరం కుల, మత భేద, లింగ భేద ఏది లేకుండా అందరం కలిసి చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం.
Okay sir, thank you sir.